అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ జ్యోతిష్యులు, పంచాంగకర్త రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, కుజస్తంభ ప్రభావం అనేది కుంభరాశి వారి మీద ఎలా ఉండబోతుంది కాస్త వివరించండి.
తప్పకుండా. కుజస్తంభన అనేది ఈ యొక్క రాశి వారికి ఒక మంచి పాజిటివ్ ఇంపాక్ట్ ఇవ్వబోతుంది అన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి షష్టమంలో కుజుడు నీచత్వం పట్టబోతున్నాడు. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాబోతున్నటువంటి అక్టోబర్ 19 నుంచి ఇవ్వబోతుంది. అక్టోబర్ 19 నుంచి ఈ రాశి వారికి బాగుండబోతుంది. అది డిసెంబర్ 7వ తారీఖు వరకు కూడా బాగుంటుంది. డిసెంబర్ 7వ తారీఖు తర్వాత తిరోగమన స్థితిలోకి కుజుడు మారబోతున్నాడు. కుజుడు తిరోగమన స్థితిలోకి మారినప్పుడు పంచమ రాశి ఫలితాన్ని ఇస్తాడు. ఎందుకంటే పూర్వ రాశి ఎక్కడ ఉంది? పంచమ రాశి నుంచి వచ్చింది, అంటే ఐదో రాశి నుంచి వచ్చింది కాబట్టి కొంచెం డౌన్ఫాల్లో ఉంటుంది అన్నమాట. అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, అంటే జనవరి వరకే, జనవరి 21వ తారీఖు వరకే కొంచెం బాగోదు. అంటే డిసెంబర్ నుంచి జనవరి వరకు బాగోదు అన్నమాట. మళ్ళీ జనవరి తర్వాత నుంచి కుజుడు మళ్ళీ ఏమవుతాడంటే అక్కడ పురోగమన స్థితిలోకి మారబోతున్నాడు. పురోగమన స్థితిలోకి మారి ఏప్రిల్ 3వ తారీఖున వచ్చేటప్పటికి షష్టమ రాశిలోకి మళ్ళీ నీచత్వంలోకి రాబోతున్నాడు. ఏప్రిల్ నుంచి మళ్ళీ జూన్ దాకా బాగుంటుంది. సో మొదటి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు బాగుంటుంది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ బాగుండే పీరియడ్ వచ్చేటప్పటికి ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా బాగుంటుంది అనమాట. దీనిలో కూడా వచ్చేటప్పటికి తిరోగమన స్థితిలో ఉన్నప్పుడు షష్టమ రాశి ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి ఓవరాల్గా ఒక పాజిటివ్ ఇంపాక్టే వస్తుంది అన్నమాట. ఎక్కువ కుంభరాశి వారికి వృత్తిరీత్యా కూడా బెటర్గా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి శత్రు సంబంధితమైన విషయాలు అంటే ఆరోగ్యపరంగా, ఎందుకంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో శని సంచారం జరుగుతున్నప్పటి నుంచి బాగలేదు కుంభరాశి వారికి. కానీ ఎప్పుడైతే ఈ కుజమాందార్థం జరుగుతుందో, కుజ వక్రత్వం జరుగుతున్నదో అప్పటి నుంచి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది స్టార్ట్ అవుతాయి. అది వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అన్నమాట. లాక్ అయిపోయినటువంటి మనీ, చాలా రోజుల నుంచి రాకుండా ఉన్నటువంటి మనీ కాంట్రాక్టర్స్కి చాలామందికి వచ్చేటప్పటికి చాలా చాలా ఇన్వెస్ట్ చేస్తారు. ఈ రోడ్ కాంట్రాక్టర్స్ వీరందరికీ, సివిల్ కాంట్రాక్టర్స్కి స్పెషల్గా చెప్పాలంటే ఆ డబ్బు సమయానికి రాదు. ఎందుకంటే గవర్నమెంట్ రిలీజ్ చేయాలి, రాదు. ఆ టైం అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది వీరికి వచ్చేటప్పటికి అక్టోబర్లో బాగుంటుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు బాగుంటుంది. డిసెంబర్ వరకు మంచి ఫలితాలు చెప్పచ్చు వీరికి. డిసెంబర్ తర్వాత కూడా బాగానే ఉంటుంది వీరికి. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఓవరాల్గా పీరియడ్ బాగానే ఉందన్నమాట. దాదాపు జూన్ వరకు కూడా, జూన్ 7వ తారీఖు వరకు కూడా first half of the year అంటే ఈ సంవత్సరంలో మొదటి 6 నెలలు వీరికి బాగలేదు. రేపు రాబోతున్నటువంటి అక్టోబర్ నుంచి వీరికి మళ్ళీ రికవరీ అనేది పొందగలుగుతారు. శని జన్మరాశిలో ఉన్నప్పుడు కొంచెం ప్రభావితం అనేది అవుతూ ఉంటుంది. మానసిక బాధ, ప్రశాంతంగా ఉన్నా సరే కళ్ళలో నీళ్ళు వస్తుంటాయి అన్నమాట. శని జన్మరాశిలో ఉంటే అలా అటువంటి ప్రభావం ఉంటుంది. మానసికంగా బాధ అనేది ఉంటుంది. నువ్వు 10 లక్షల రూపాయలు గోల్డ్ ఇచ్చినా సరే మానసికంగా వాళ్ళకి బాధ అనేది ఉంటుంది.
ఇంకేదో ఫ్యాక్టర్స్ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, ఇలా
ఏదో అనవసరమైనటువంటి విషయాలన్నీ తీసుకొని వీరు బాధపడుతూ ఉంటారన్నమాట. అది శని యొక్క ప్రభావం. అది జన్మరాశిలో ఉన్నప్పుడు అందరికీ అది జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క ప్రభావరీత్యా అలా ఉంటూ ఉంటుంది. కానీ వీరికి ఈ కుజ మాందాబ్దం కానీ, కుజ స్తంభన కానీ వీరికి యోగాన్ని ఇవ్వబోతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు బాగుంటుంది. పోలీసు రక్షణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, మిలిటరీలో పనిచేస్తున్నటువంటి వారు, వీరందరికీ కూడా చాలా మంచి యోగకారకుడు అన్నమాట కుజుడు.
అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది ఈ రాశి వారికి?
వైవాహిక జీవితంలో కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. కుజుడు మంచి స్థానంలో ఉన్నప్పుడు, కుజుడు నీచత్వం పట్టినప్పటికీ కూడా షష్టమ రాశిలో ఉన్నప్పుడు స్థానబలం అనేది వీరికి యోగిస్తుంది. ఎక్కడ నీచత్వం పడుతున్నాడు అనేది ఇంపార్టెంట్ అన్నమాట. షష్టమంలో పాపస్థానంలో నీచత్వం పట్టినప్పుడు కుజుడు యోగకారకుడే, ఆ యొక్క ఫలితం అనేది వీరికి యోగిస్తుంది. గురుబలం అనేది అంత యోగం లేదు. వివాహ ప్రయత్నాల్లో అంత అనుకూలంగా లేదు రాశి వారికి, ఎందుకంటే గురుబలం లేదు రాశి వారికి. అది కాక ధనస్థానంలో రాహువు, అష్టమంలో కేతువు, ఇది కుటుంబంలో కొంచెం అంత అనుకూలత ఇవ్వదన్నమాట. వచ్చిన డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. కాకపోతే ఫైనాన్షియల్ రికవరీ అనేది ఉంటుంది ఈ సంవత్సరం ఎండింగ్లో ఈ రాశి వారికి. అదే ఇప్పుడు రాబోతున్నటువంటి అక్టోబర్, నవంబర్, డిసెంబరు బాగా అనుకూలంగా ఉంటుంది. డిసెంబర్ తర్వాత కూడా కొంచెం బెటర్. పిల్లలకి ఒక మంచి పేరు రావటం, 10 మందిలో గుర్తింపు పొందడం, పిల్లలకి వ్యాపారంలో కొంచెం ఒక అడుగు ముందుకు వెళ్ళటం అనేది జూన్ 2025 వరకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
ఈ రాశివారు పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది వీళ్ళు స్టార్ట్ చేయొచ్చు అంటారా?
పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది కాదు, ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా ఉండదు పార్ట్నర్షిప్ బిజినెస్ అనేది ఈ రాశి వారికి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంత మందకొండిగానే ఉంటుంది. సెకండ్ హాఫ్లో కొన్ని అవకాశాలు కలిసి వస్తాయి వీళ్ళకి. ఆ అవకాశాలు సద్వినియోగం కూడా చేసుకోగలుగుతారు వీళ్ళు.
ఈ రాశివారు భూ సంబంధిత వ్యవహారాలు అలాగే కోర్టు కేసులు వీళ్ళకి సాల్వ్ అయ్యే
కోర్టు విషయాలు ఏవైతే పెండింగ్లో చాలా రోజుల నుంచి ఉన్నాయో వాటిలో ఒక కదలిక అనేది రాగలుగుతుంది వీరికి, కొంచెం ముందుకు వెళ్ళగలుగుతారు.
ముందుకు వెళ్ళాలి.
ఆ కోర్టు విషయాలు కూడా వీరికే పాజిటివ్గా కన్వర్ట్ అవుతాయి, పాజిటివ్గా వీరికే రాగలుగుతాయి. సెటిల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్స్ కూడా వీరికి పాజిటివ్గా జరుగుతాయి. మధ్యవర్తులను బట్టి, రాజకీయ నాయకులను బట్టి సెటిల్మెంట్ చేసుకోవాలనుకున్నటువంటి వారికి కూడా అక్టోబర్ తర్వాత ఒక సొల్యూషన్కి వస్తుంది. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కూడా సెటిల్మెంట్స్ అనేది పాజిటివ్గా జరుగుతుంది. భూ కొనుగోలులో పాజిటివ్గా ఉంటుంది అన్నమాట. అంటే ల్యాండ్ రిలేటెడ్ పర్చేజ్ అనేది జరుగుతుంది. కాకపోతే మధ్య మధ్యలో పీరియడ్ నేను చెప్పినటువంటి కొన్ని బ్యాడ్ పీరియడ్స్ కూడా ఉన్నాయి వీరికి. ఎప్పుడైతే మళ్ళీ తిరిగి కుజుడు రాబోతున్నటువంటి జనవరి 21వ తారీఖు నుంచి ఏప్రిల్ వరకు పంచమంలో ఉంటాడు అన్నమాట. ఈ పీరియడ్లో కూడా వచ్చినప్పటికి ఫిబ్రవరి 24వ తారీఖు నుంచి ఏప్రిల్ 3వ తారీఖు వరకు టైం బాగోదు ఈ రాశి వారికి. ఆ పీరియడ్ చాలా క్రూషియల్ అన్నమాట.
ఆ పీరియడ్లో వీళ్ళు ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు ఎదుర్కొన్న
ఆరోగ్య సమస్యలు, దాంతోపాటు ఇన్వెస్ట్మెంట్స్, జాబ్ పరంగా కొన్ని ప్రభావాలు,
మానసికంగా డిప్రెషన్ ఫేస్,
బిజినెస్ పరంగా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి వీరికి. ఆ పీరియడ్ దాటితే వీరికి బాగుంటుంది.
సో ఫైనాన్షియల్ రికవరీ కూడా ఆ పీరియడ్ తర్వాత వీళ్ళకి పొందే
దాని ముందు బాగుంటుంది, దాని తర్వాత బాగుంటుంది. కానీ మధ్యలో పీరియడ్ ఏదైతే ఉందో నేను చెప్పినటువంటి పీరియడ్ పంచమంలో ఉన్నటువంటి కుజుడు యోగాన్ని ఇవ్వడు. సో ఆ టైంలో జాగ్రత్తగానైతే అవసరం. మళ్ళీ
గురుగారు, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు సప్తమంలో షష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలే. కానీ ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మధ్యలో కుజుడు స్థానం బాగలేదు. ఈ రాశి వారు శని జన్మరాశిలో ఉన్నప్పుడు శనిగ్రహ ఆరాధన చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. వాటితో పాటు వీరు కుజుడు పంచమంలోకి మారుతున్నప్పుడు కానీ షష్టమంలో ఇంకా ఎక్కువగా పాజిటివ్ ఇంపాక్ట్ రావాలి అంటే దుర్గాదేవిని పూజించాలి. ఎందుకంటే దుర్గాదేవి వీరికి ధనస్థానంలో కూడా అంత అనుకూలమైనటువంటి స్థానంలో లేదు కాబట్టి దుర్గాదేవిని కుజుడిని కలిపి పూజించవచ్చు. అది ఎలాగంటే ఇప్పుడు మట్టితో దుర్గాదేవి ప్రతిమను చేసేసి రాబోతున్నటువంటి అక్టోబర్ నెలలో వీరికి వచ్చేటప్పటికి నవరాత్రులకు వచ్చేటప్పటికి ఒక పూట తిండి తినాలి, ఒంటిపూట భోజనం చేసేసి నేల మీద పడుకొని చేసి నవరాత్రులు చేయాలి. వీళ్ళు మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని పెట్టుకొని 9 రోజులు అనుష్ఠానం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. మరియు అదేవిధంగా స్మోకింగ్, డ్రింక్స్ వీటన్నిటికీ శాకాహారమే తినాలి. 9 రోజులు పూజ చేసేసిన తర్వాత 9వ రోజు వచ్చేటప్పటికి యాజ్ పర్ 9 రోజులు నియమనిష్టలు పాటించి పూజ చేసిన తర్వాత 9వ రోజు వచ్చేటప్పటికి విసర్జన చేయాలి. ఈ విధంగా చేస్తే మట్టితో చేసినటువంటి ప్రతిమ వచ్చేటప్పటికి కుజుడి యొక్క ప్రతిరూపం, అమ్మవారి ప్రతిరూపం వచ్చేటప్పటికి విగ్రహం అవుతుంది. ఈ రెండు రాహువుకి కుజుడికి కామన్ ఇదన్నమాట పరిహారం. ఇది లేదు అంటే కుజుడికి ఇష్టమైనటువంటిది బెల్లం. బెల్లాన్ని వచ్చేటప్పటికి ఆవు పాలలో కలిపి శివాభిషేకం అనేది కార్తీక మాసంలో కంటిన్యూ చేయాలన్నమాట. ఇలా చేస్తే కొంచెం బాగా పాజిటివిటీ ఉంటుంది.
కుజస్తంభనం జరగడం ద్వారా కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వస్తి.